సాయి బంధువులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. సాయి గురించి మీకు మరికొన్ని విషయాలు తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీలు లేని వారి కోసం ఈ చిన్ని ప్రయత్నం. ఆ సద్గురువు గొప్పతనాన్ని, కలియుగ దైవమైన సాయిని గురించి అందరూ తెలుసుకోవాలని ఈ ప్రయత్నాన్ని ప్రారంభిస్తున్నాను. ఇది విన్న వారందరికీ ఆ బాబా మీలోనే మీ తోడుగా, మీ నీడగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రయత్నాన్ని ఆదరిస్తారని, సాయి బంధువులందరిలో నన్ను కూడా చేర్చుకుంటారని ఆశిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడి సాయి పరమగురుభ్యో నమః. అధ్యాయం ఆరు. కష్టములు పోనంత మాత్రాన సాయి అనుగ్రహం నీపై లేదనుకోవద్దు. కష్టాలు, ఆపదలు, దుఃఖము కలిగినప్పుడు మానవుడు భగవంతుడిని ప్రార్థించడం, రక్షించమని వేడుకోవడం, సుఖాలు సంపదలు కలిగినప్పుడు భగవంతుడిని మర్చిపోవడం అనేది సర్వసాధారణంగా ప్రతి మనిషి జీవితంలో జరుగుతూ ఉంటుంది. చాలా మంది సంపదలు సుఖాలు కోరుకుంటారే గాని దరిద్రము దుఃఖము ఎవరూ కోరుకోరు. కానీ మనిషికి ఏవి మేలు చేస్తాయని విచారిస్తే కష్టాలే మనిషికున్న అజ్ఞానాన్ని కడిగివేస్తాయని, బాధలే మనిషికి బోధలు అవుతాయని, దుఃఖమే మనిషికి దేవుడి సన్నిధి కలిగిస్తుందని, వేదనయే వ్యక్తికి వివేకం కలిగిస్తుందని తేలుతుంది. అందుకే సాయి దరిద్రం ఉత్తమమైన దివ్య సామ్రాజ్యం, భాగ్యం కన్నా లక్ష రెట్లు గొప్పది, పేదలకు భగవంతుడు సోదరుడని తెలిపారు. కాబట్టి కష్టాలే మనిషికి శ్రేయస్సును ప్రసాదిస్తాయి. అందుకే కుంతీదేవి కష్టాలనే ప్రసాదించమని శ్రీకృష్ణుడిని కోరింది. ఒకనాడు శ్రీకృష్ణ పరమాత్మ ఒక వరం కోరుకోమని కుంతీదేవితో చెబితే, శ్రీకృష్ణ పరమాత్మ నాకు కష్టాలు నిరంతరం ఉండేలా వరం ఇమ్మని కోరుతుంది. అప్పుడు స్వామి, అదేమిటి అత్త, అందరూ నన్ను సిరి సంపదలు, సుఖాలు, శక్తులు ఇమ్మని కోరేవారే గాని, కష్టాలు పోగొట్టమని కోరేవారే గాని కష్టాలు కావాలని ఎవరూ నన్ను కోరుకోరు. ఏమిటి నీ వింత కోరిక అని పలికితే కుంతి ఇలా అంటుంది, స్వామి, సుఖాలు నిన్ను మరపిస్తాయి, నీ నుండి దూరంగా తీసుకువెళ్తాయి. కానీ కష్టాలు నిన్ను అనుక్షణం గుర్తుకు తెస్తాయి, నీ కోసమే కన్నీళ్లు కార్చే భాగ్యాన్ని ఇస్తాయి, నీ సన్నిధిని నిరంతరం ప్రసాదిస్తాయి. కాబట్టి నిన్ను మరిపించే సుఖాలు భోగాలు నాకు వద్దు, నిన్ను జ్ఞాపకం చేసే కష్టాలే ప్రసాదించమని వేడుకుంటుంది. చూసారా కుంతీదేవి మనోవేదన, వివేకము అర్థమైందా? కుంతీదేవి ఎవరిని కోరుకుంటుందో? దైవాన్ని నిజంగా ప్రేమించేవారు ఇలాగే ఉంటారు. నిజమైన దైవభక్తులు ఇలాగే ప్రవర్తిస్తారు. ఇలాంటి నిజమైన భక్తి లేకుండా, ప్రేమ లేకుండా సాయిని నమ్ముకుని గురువారం నాడు గుడికి వెళ్లి కొబ్బరికాయ కొడితే హడావుడిగా అర్థం కాకుండా గ్రంథాన్ని పారాయణం చేసి కోవా పంచిపెట్టి సాయి ముందు కోరికల మూట విప్పితే కష్టాలన్నీ తక్షణమే పోతాయని, వెంటనే సిరి సంపదలు కలుగుతాయని, కష్టాలలో క్షణాలలో సుఖాలు కలుగుతాయని భావించేవారు, సాయి నుంచి కోరుకున్నది ఎదురు చూసేవారు నిజమైన సాయి భక్తులు కారు. వీళ్ళంతా కోరికల భక్తులు. ఇలాంటి వాళ్ళు సాయి పూర్ణ అనుగ్రహానికి పాత్రులు కాలేరు.
వీరు మధ్యలో జారిపోతారు. ఇలాంటి వారిని సాయి మామిడి పూత అని సంబోధించారు. సాయిని నమ్ముకున్న వారు మామిడి పూతలాగా మధ్యలోనే రాలిపోరాదు, పండై పది మందికి ప్రసాదంగా మారాలి. ఈ విధంగా మధ్యలోనే సాయి అనుగ్రహం నుండి జారిపోవడానికి కారణం అవగాహన లోపమే. ఏమిటా ఆ దోషం, లోపం అంటే? సాయి నమ్మితే కష్టాలు రావు, సాయిని నమ్మితే సిరి సంపదలు కలుగుతాయి, సాయిని నమ్మితే భోగాలు సుఖాలు కలుగుతాయి అనే భావాలు. కష్టాలు కర్మానుసారం వస్తాయి, అంతేకాని ఊరికే రమ్మంటే రావు, ఊరికే పొమ్మంటే పోవు. అందుకే సాయి ఎవరి ప్రారబ్ధాన్ని వారు అనుభవించక తప్పదు. ప్రారబ్ధం రీత్యా వచ్చే కష్టాలు ఎంత కఠినంగా ఉన్నా భోగించవలసిందే. ఈ జన్మలో చేసుకున్న పాపాలను తప్పించలేము. వంచన, కపటం, క్రోధం, ఈర్ష్య ఇలాంటి దుర్గుణాలన్నీ మనిషిని వెన్నాడుతూ ఉంటాయని తెలిపారు. కష్టాలు వచ్చినప్పుడు దుష్కర్మ ఫలితాలని బుద్ధిని సరిచేసుకోవాలి. కానీ తీవ్రంగా ఆవేదన పడతారు, అశాంతి పొందుతారు. సహనంతో వాటిని అనుభవించాలి. అయినా కష్టాలు పడని వారు ఎవరు? బాధలకు గురి కాని వారు ఎవరు? కష్టాలు బాధలు దేవుళ్ళకే తప్పలేదు, మహాత్ములనే వదలలేదు. వైకుంఠంలో విష్ణు సన్నిధిలో ఉన్న జయమజయములకు కష్టాలు రాలేదా? సాక్షాత్ పరమశివుడు ధర్మపత్ని సతీదేవికి ఆపద రాలేదు? కృష్ణ పరమాత్మకు జన్మనిచ్చిన దేవకి వసుదేవులు బాధలు పడలేదా? కృష్ణ పరమాత్మకు బంధువు అయినట్టి ద్రౌపది అవమానం పొందలేదా? శ్రీకృష్ణుడిని నమ్ముకున్న పాండవులు పద్నాలుగు సంవత్సరాలు అష్టకష్టాలు పడలేదా? హరిశ్చంద్రుడు భార్య బిడ్డలను అమ్ముకుని శ్మశానంలో బ్రతకలేదా? ధర్మస్వరూపుడైన రాముడు సీత పడరాని కష్టాలు పడలేదా? సాక్షాత్ శ్రీరామచంద్రుడు తన కష్టాన్ని ఏమన్నారో వినండి. రాజ్యం భ్రష్టమైనది, అరణ్యవాసం లభించింది, సీత దూరమైంది, జటాయువు మరణించింది. నా ఈ దురదృష్టం చెప్పజాలనిది, ఇది అగ్నిని కూడా దహించి వేయును. చూసారా రాముడి కష్టాలు? ఈ కష్టాల ముందు నీ కష్టాలు ఏ పాటివో చూసుకో. ధైర్యంగా సహనంతో ఉండు. సాయినే నమ్ముకున్న మహల్సాపతి కనీసం తిండి లేక బాధలు పడలేదా? సాయికి ప్రియభక్తుడైన నానా చందోర్కర్ అల్లుడు కూతురు చనిపోయి ఆవేదన పడలేదా? సాయినే నమ్ముకున్న రాధాకృష్ణ ఆయి చిన్న వయసులోనే దిక్కులేని చావు చావలేదా? సాయినే పరమశివుడిగా ఆరాధించిన మేఘుడు చిన్న వయసులోనే జ్వరంతో మరణించలేదా? బాబానే దైవంగా నమ్మిన కాకా దీక్షిత్ కూతురు ఎనిమిది సంవత్సరాల అమ్మాయి షిరిడిలో అకస్మాత్తుగా చనిపోలేదా? అన్ని మాటలు ఎలా? బ్రహ్మజ్ఞాన భిక్షను ప్రసాదించడానికి వచ్చిన సాయినాథుడు పన్నెండు సంవత్సరాలు వేపాకులు తినలేదా? పశువులు తాగే నీటిని తాగలేదా? మలమూత్రాలతో పాములతో నిండిన పాడుబడిన మసీదులో జీవించలేదా? ఇవన్నీ కష్టాలు బాధలు కావా? ఇవన్నీ దుఃఖ అనుభవాలు కావా? అవతార పురుషులు వారిని ప్రత్యక్షంగా సేవించిన భక్తులే ఎన్నో కష్టాలకు గురైతే కేవలం నీవు సాయిని నమ్ముకున్నంత మాత్రాన, పూజించినంత మాత్రాన ఎప్పుడూ కష్టాలే రాకూడదు, ఎల్లప్పుడూ సుఖాలే ఉండాలంటే న్యాయమా? ఇది సంభవమా? ఒకసారి ఆలోచించు. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ అన్నట్లు ఎవరైనా కర్మఫలితాన్ని, ప్రారబ్ధాన్ని అనుభవించవలసిందే. అందుకే సాయి కష్టాలకు తట్టుకోలేక ఆత్మహత్యకు ప్రయత్నించిన అంబేద్కర్కు ప్రారబ్ధరీత్యా అనుభవించవలసిన కష్టాలను మనం అనుభవించక తప్పదు. మన పూర్వకర్మలను పూర్తిగా అనుభవిస్తే తప్ప అవి నశించవు. రోగం, సుఖం, కుష్టుబాధలు అనేక రూపాల్లో మన కర్మలను అనుభవించక తప్పదు. ఆత్మహత్య చేసుకుంటే ఏం ప్రయోజనం?
ఈ బాధలను ఇప్పుడే అనుభవించాలి, లేదా వీటిని పూర్తిగా అనుభవించడానికి మరొక జన్మ ఎత్తవలసి ఉంటుంది. కాస్త ఓపికతో ఈ కష్టాలను భరించు, ఆత్మహత్యకు పూనుకోకు అని తెలిపారు. ఈ బోధ విన్న కొంతమందికి ఒక ప్రశ్న కలుగుతుంది. అదేమంటే, మన కర్మలను మనమే అనుభవించవలసి వచ్చినప్పుడు, కర్మఫలాలు, కష్టాలు, బాధలు మనమే అనుభవించవలసి వచ్చినప్పుడు, సాయి తొలగించనప్పుడు ఇక సాయితో సాధకుడికి పని ఏమిటని, సాయి పూజల వల్ల, ఆరాధనల వల్ల లాభం ఏమిటనే ప్రశ్నలు కలుగుతాయి. నీ కష్టాలు, నష్టాలు, బాధలను సాయి క్షణాల్లో తొలగిస్తాడు. సంపదలు, సుఖాలు క్షణాలలో కలిగిస్తాడు. ఎప్పుడో తెలుసునా? నీకు పూర్ణ విశ్వాసం, పూర్ణ భక్తి సాయిపై కలిగితే, సాయిపై పూర్ణ భారం వేస్తే నీ చెడు కర్మ ఫలాన్ని ఆయన స్వీకరించి నీ క్షణాల్లో సుఖ సంపదలు ప్రసాదిస్తాడు. అందుకే స్వయంగా సాయి ఎలాంటి చింతలు పెట్టుకోవద్దు, నేను మీకు కావలసినంత ధనం ఇస్తాను, ఎలాంటి చీకు చింతలు లేకుండా నా ముందు కూర్చోండి చాలు. తన బరువు బాధ్యతలన్నింటినీ నాపై మోపి నాతో ఏకమైపోయిన వారి కర్మలన్నింటినీ కీలుబొమ్మలాడించే వానిలా నేనే చేయిస్తాను అని పలికారు. సాయిని నమ్మి కష్టాల నుండి, రోగాల నుండి, బాధల నుండి, అశాంతి నుండి బయటపడిన వారు సచ్చరిత్రలో ఎందరో భక్తులు మీకు దర్శనమిస్తారు. పాము కాటు నుండి నోటి వాక్తో శ్యామ ప్రాణాన్ని కాపాడలేదా? తాత్యాకు తన ప్రాణాన్నే ధారపోయలేదా? రామచంద్ర పాటిల్ మరణాన్ని ఆపలేదా? భీమాజీ క్షయరోగాన్ని ఇరవై నాలుగు గంటలలో నాశనం చేయలేదా? శ్రీమతి కపర్డే అనుభవం వింటే మీకు ఈ విషయం చక్కగా అవగతమవుతుంది. ఒకసారి కపర్డే కుమారుడికి ప్లేగు వ్యాధి వచ్చి విపరీతమైన జ్వరం వచ్చింది. శ్రీమతి కాపర్డే భయపడి దుఃఖిస్తున్నప్పుడు సాయి, అమ్మ, ఆకాశం మబ్బులు కమ్మి ఉంది, త్వరలోనే వర్షం కురుస్తుంది, పంటలు పండుతాయి, మబ్బులు కరిగిపోతాయి, ఎందుకు భయపడుతున్నావు అని చెప్పి తన కఫ్నీని నడుంపై వరకు పైకెత్తాడు. సాయి శరీరంపై కోడిగుడ్లంత నాలుగు బొబ్బలు నాలుగు వైపులా ఎర్రగా మెరుస్తున్నాయి. అప్పుడు సాయి, చూడు తల్లి, నీ కుమారుని జబ్బునంతా నేను స్వీకరించానని చెప్పారు. ఈ అద్భుత దివ్యలీలను చూసి అందరూ ఆశ్చర్యపోయారు. సాధక, అవగతమైందా సాయి ఏ విధంగా మన కర్మను తొలగిస్తారు? కానీ కొంతమంది భక్తుల ప్రాణాలు సాయి రక్షించలేదు. కారణం, వారికి మరణమే శ్రేయస్సును, లాభాన్ని కలిగిస్తుందని. కొంతమంది భక్తులకు సాయి ధనాన్ని ఇవ్వలేదు, సంతానాన్ని కలిగించలేదు. కారణం, వారికి ఇవే హితాన్ని కలిగిస్తుందని. ఈ విషయం తెలియక చాలా మంది సాయి భక్తులు నా దగ్గరకు వచ్చి రకరకాల కారణాలతో, స్వామి, నేను సాయినే నమ్ముకుని విశ్వాసంతో ఆరాధిస్తున్నాను, కానీ నా కష్టాలు పోవడం లేదు, నా కోరికలు తీరడం లేదు, ఆపదలు దుఃఖాలు కలుగుతూనే ఉన్నాయి, శాంతి కలగడం లేదు, సాయికి మా పైన దయ లేదు, మమ్ములను పట్టించుకోవడం లేదని బాధతో వ్యక్తం చేస్తుంటారు. కొంతమంది భక్తులు తిడుతుంటారు. ఇవన్నీ కూడా అవగాహన లేని మాటలు, వివేకం లేని చేష్టలు. రహస్యమేమిటో చెబుతాను, శ్రద్ధగా వినండి. సాయిబాబా నిగూఢమైన యోగి. ఆయన చర్యలు, లీలలు మనం సరిగా అర్థం చేసుకోలేము. సాయి సాధకులను విభిన్న రకాలుగా అనుగ్రహిస్తూ ఉంటాడు. వాటిని బోధలుగా అవగతం చేసుకోకుండా బాధలుగా భ్రమపడి ఆవేదన పడుతుంటాం. కొంతమందికి ధనాన్ని, సుఖాన్ని ప్రసాదించి దాని ద్వారా ఆపదలు కలిగించి వాటి పర్యవసానమేమిటో తెలిపి ధనం, భోగాలు సుఖమును, పరమశాంతిని ఇవ్వలేవని వారిని ఆధ్యాత్మిక సాధకుడిగా మార్చడానికే ఆయన ఆ భక్తులకు ధన నష్టాన్ని కలిగిస్తుంటాడు, దరిద్రానికి గురి చేస్తుంటాడు. కొంతమందికి చెడు కర్మ ఫలం అనుభవించడం సాధకుడికి మేలు చేస్తుంది, బోధను అందిస్తుందని సాయి భావిస్తే కొంతకాలం బాధలు కలిగించి ఆ బాధలు బోధనలను సాధకుడు అవగతం చేసుకున్న తక్షణమే సాధకుడిని కాపాడుతాడు. మరికొంతమందిని తన పట్ల ఉన్న విశ్వాసాన్ని పరీక్షించడం కోసం కూడా బాధలు కష్టాలు త్వరగా తొలగించడు. మరికొంతమందికి సహనం నేర్పడం కోసం కూడా కష్టాలు కలిగిస్తుంటాడు. ఈ విషయం తెలియక చాలా మంది సాయి మా కష్టాలు తీర్చలేదని బాధపడుతుంటారు. సాధకుడా, మళ్ళీ చెబుతున్నాను విను. సాయి పట్ల ముందు పూర్ణ విశ్వాసం ఏర్పరచుకో. శ్రద్ధతో సాయిని ఆరాధిస్తూ ఉండు. సహనంతో సాయిపై భారం వేసి ప్రశాంతంగా ఉండు. ఈ విధమైన అవగాహనతో గురువును లేదా దైవాన్ని ఆరాధించడాన్ని పురుష ప్రయత్నం అని అంటారు. నీవు చేసే పురుష ప్రయత్నం, ప్రారబ్ధ కర్మ రెండు పొట్టేళ్ల వలె ఢీకొంటాయి. వీటిలో ఏది గెలిస్తే అదే సిద్ధిస్తుంది. మీకు ఒక ఇతిహాసం వినిపిస్తాను వినండి. మార్కండేయుడు పదహారు సంవత్సరముల వయసులో మరణించాలి. ఇది బ్రహ్మదేవుడు అతని నొసట రాసిన వ్రాత. ఆ వ్రాతను అనుసరించే యమధర్మరాజు మార్కండేయుడి ప్రాణాల కోసం వచ్చాడు. ఏం జరిగింది? యమధర్మరాజును కాలితో తన్నడమే కాక త్రిశూలంతో యమధర్మరాజును శిక్షించడానికి సిద్ధమయ్యాడు శివుడు. ఇదెక్కడి ధర్మమని యమధర్మరాజు శివుడిని ప్రశ్నించినప్పుడు అతడు నా భక్తుడు, నా హృదయాన్ని స్పందింపచేశాడు, నా అనుగ్రహాన్ని సంపాదించాడు. అతనికి ఫలంగా చిరంజీవత్వమును ప్రసాదించానని, నన్ను అనన్య చిత్తముతో ఆరాధించిన భక్తుల జోలికి రావద్దని యమధర్మరాజుని హెచ్చరించి పంపాడు. శివుడు ఎందుకు అంత అనుగ్రహాన్ని మార్కండేయుడిపై చూపించాడు? కారణం, అతడు అపార విశ్వాసంతో శ్రద్ధతో రాత్రి పగలు శివుడిని ఆరాధించాడు. తన ఆపదను తొలగించమని వేడుకున్నాడు. తీవ్రమైన భక్తితో శివుడిని స్పందింపచేశాడు. ఈ విధంగా నువ్వు కూడా మార్కండేయుడిలాగా సాయిని ఆరాధిస్తే, భక్తితో తీవ్ర సాధనతో స్పందింపజేస్తే, పరితాపంతో సాయిని వేడుకుంటే, పూర్ణ విశ్వాసంతో సాయిని సేవిస్తే శివుడిలాగా సాయి కూడా నీవు కోరిన కోరికలు తీరుస్తాడు. క్షణాలలో నీ కష్టాలు దూరం చేస్తాడు. అంతేగాని నీ కష్టాలకు పరిష్కారం నీవే ఆలోచిస్తూ, నీవే శ్రమిస్తూ, నీవే సారథ్యం ఆ సమస్యకు వహిస్తే సాయి ఎలా నీకు సహాయం చేస్తాడు? నీ సమస్యను సాయితో చెప్పుకుని ఆయన హృదయం స్పందించేలా సాయిని స్మరించి ధ్యానించు. సమస్య గురించి అసలు నీవు పట్టించుకోవద్దు. పరిష్కారం కోసం నీవు ఆలోచనలు విచారణలు చేయవద్దు. నీవు శ్రద్ధతో సాయిని ఆరాధిస్తూ సహనంతో ఉండు. రాత్రి పగలు సాయిని ప్రార్థించు. అంతేగాని ఒక బెల్లం ముక్క పెట్టి సాయి నన్ను రక్షించు అంటే ఎలా రక్షిస్తాడు? ప్రారబ్ధ కర్మను ఎంతటి వారైనా అనుభవించవలసింది. భయంకరమైన ప్రారబ్ధ కర్మ నుండి బయటపడడానికి నాలుగు మార్గాలు ఉన్నాయని సాయి పలికిస్తున్నారు. శ్రద్ధగా వినండి. ప్రారబ్ధాన్ని సాధకుడు సహనంతో అనుభవించడం ద్వారా, నీ ప్రారబ్ధాన్ని గురువు కరుణతో స్వీకరించడం ద్వారా, ప్రారబ్ధాన్ని పోస్ట్ పోన్ చేయడం ద్వారా, మనసును సమాధిలో ఉంచడం ద్వారా. మన పాప ప్రారబ్ధ కర్మను సాయి స్వీకరించినప్పుడు మనం అనుభవించడమే మంచిదని సాయి నిర్ణయించినప్పుడు ఇది మన మంచికేనని సాధకుడు ఇష్టం ఉన్నా లేకపోయినా సహనంతో అనుభవించాలి. కొన్నాళ్లకు మన కర్మబంధం నుండి విడిపడతాం. ఎప్పుడు మన ఆరాధన సేవ తీవ్రంగా ఉంటుందో సాయి మన పాపకర్మను అతడు స్వీకరిస్తాడు. అప్పుడు మనకు క్షణాల్లో కష్టాలు నష్టాలు తొలగుతాయి, బాధలు పోతాయి. సాయి కొంతమంది భక్తులను కర్మఫలాన్ని ఈ జన్మలో అనుభవిస్తావా లేక మరు జన్మలో అనుభవిస్తావా అని అడిగిన సన్నివేశాలు సచ్చరిత్రలో మనకు దర్శనమిస్తాయి. అందువలన సాయి భక్తుల శక్తి తపనను బట్టి కొన్ని జన్మలకు పోస్ట్ పోన్ చేయడం, మరికొంతమందికి రాబోయే జన్మల పాప ఫలాన్ని కూడా ఈ జన్మలోనే అనుభవించేలా చేశారు, మోక్షాన్ని ప్రసాదించారు. ఒకవేళ ఇంత భక్తి నీకు కలగకపోతే, నీవు కష్టాలు భరించే శక్తి లేకపోతే, సాయి పట్ల కొంతవరకైనా విశ్వాసం ఏర్పడితే ఈ కర్మఫలాన్ని, ఈ కర్మ ప్రభావాన్ని సాయి రాబోయే జన్మలలోకి ట్రాన్స్ఫర్ చేస్తాడు. ఈ విధంగా సాయి నిన్ను రక్షిస్తాడు. ఇక మిగిలింది నాలుగో మార్గం, సమాధిని పొంది కర్మఫలం నుండి విడిపడడం. ప్రారబ్ధం మనసుకే గాని శరీరానికి కాదు, ఆత్మకు కాదు. శరీరం జడమైనది, దానికి కర్మఫలితం అవగతం కాదు. ఆత్మ చైతన్యం దానికి కూడా కర్మఫలితం ఉండదు, కర్మఫలితం అంటదు. కాబట్టి ప్రారబ్ధాన్ని శరీరం ద్వారా అనుభవించేది మనస్సే. ఈ మనస్సును ఆత్మలో లయింపజేసి సమాధిలో ఉన్నప్పుడు ప్రారబ్ధం ఏమీ చేయలేదు. ప్రారబ్ధానుసారం ఈ శరీరం ఏమి అడగాలో అది జరుగుతుంది. ఉదాహరణకు రేపు ఉదయం ప్రారబ్ధ కర్మను అనుసరించి ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు ఒక గంట నీకు తలనొప్పి అనుభవించాలి. అదే సమయంలో నీవు సమాధిలో ఉండగలిగితే ఆ బాధ నుండి నీవు బయటపడవచ్చు. నీవు గ్రహించినా గ్రహించకపోయినా శరీరంలో ఒక గంట తలనొప్పి అనుభవించవలసిందే. ఈ విధంగా మనం కర్మ బాధల నుండి, ప్రారబ్ధం నుండి బయటపడవచ్చు. ఈ విషయాన్ని నేను గ్రంథాల ద్వారా శ్రవణం చేసినప్పుడు నాకు అవగతం కాలేదు. అవగతం అయ్యేటట్లు బోధించమని సాయిని ప్రార్థించినప్పుడు బాబా అద్భుతమైన అనుభవంతో ఈ సత్యాన్ని బోధించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాకు విపరీతంగా ఒకసారి పంటి నొప్పి వచ్చింది. మాత్రలు మింగినా తగ్గలేదు. నొప్పి భరించే శక్తి లేక చాలా బాధపడ్డాను. వెంటనే ధ్యానంలో కూర్చున్నాను. మనస్సు అంతర్ముఖం కావడం కూడా చాలా కష్టంగా ఉంది. మనసు లోపలికి పోయే కొద్దీ నొప్పి స్పృహ తగ్గుతూ ఉంది. స్పృహ తగ్గే కొద్దీ దుఃఖం కూడా తగ్గుతూ ఉంది. కొన్ని క్షణాలకు మనసు సమాధిలోకి ప్రవేశించింది. ఒక గంటన్నర నొప్పి లేకుండా ఆనందంగా పరమశాంతిగా ఉన్నాను. ఒక గంటన్నర తర్వాత స్పృహ వచ్చింది. ఆశ్చర్యం, విపరీతమైన పంటి నొప్పి వేసింది. నాకు అవగతమైంది ఏమంటే పంటి నొప్పి ఒక గంటన్నర నుండి ఉంది. నొప్పిని గుర్తించే మనసు సమాధిలో ఉంది కాబట్టి ఏ బాధ లేదు. ఏ క్షణం మనసు సమాధి నుండి బయటకు వచ్చిందో బాధ దుఃఖం అవగతమైంది. ఈ నొప్పి నుండి విడిపడడం కూడా చాలా ఆశ్చర్యకరంగా జరిగింది. ఒక బస్సు ఇంకొక బస్సును దాటిపోయినట్లు మనసు బాధను క్రాస్ చేసి లోపలికి వెళ్ళింది. కాబట్టి సాధక, మనసు లేని సమాధిని నీవు పొందితే నీ భయంకరమైన కష్టాలు బాధలు ఏమీ చేయలేవు. నీ కష్టాలు నష్టాలు ఏమీ చేయలేవు. నీ ప్రారబ్ధ కర్మ ఏమీ చేయలేదు. కాబట్టి ఈ విధంగా నీవు కర్మ నుండి బయటపడవచ్చును. కాబట్టి సాధక, కష్టాలు బాధలు నష్టాలు పోవడం లేదని, సాయి దయలేదని భ్రమపడవద్దు. అవన్నీ సాయి నీ మంచికే ప్రసాదించాడని తెలుసుకో. సాయి అనుగ్రహం నీపై సదా ఉందని తెలుసుకో. సహనం అలవర్చుకో. ఈ విధంగా తెలుసుకొని ఆచరించి తరించు. పరమగురు షిరిడి సాయి సమర్పణమస్తు.